ఉదయం ముర్షిదాబాద్ వీధుల్లో ఓటమిని సూచించే నిశ్శబ్దం. గోడలపై వెలిగిన పోస్టర్లు, వాట్సాప్ మెసేజ్లు ప్రజల మదిలో భయాన్ని నింపుతున్నాయి. మసీదు వెలుపల ప్రజలు ప్రశాంతంగా ధర్నాకు చేరుకుంటున్నారు. కానీ లోపల కొంతమంది అజ్ఞాతులు ముఖాలు కప్పుకుని ఉన్నారు. న్యాయ విద్యార్థి ఆరీఫ్ పైకప్పు మీద నిలబడి ఈ వాతావరణాన్ని గమనిస్తాడు. మొబైల్లో వచ్చిన మరో మెసేజ్ చూసి అతను షాక్ అవుతాడు. అది ఫేక్. రాత్రి వేళ దహనం మొదలవుతుంది. దుకాణాలు, వాహనాలు తగలబడతాయి. ఒక దేవాలయం, ఒక దర్గా రెండూ ఒకే విధంగా భయంతో తగలబడ్డాయి. ఆరీఫ్, రీనా కలిసి ఒక సైబర్ క్యాఫేలో కూర్చుని సోషల్ మీడియా వలన వ్యాపిస్తున్న అసత్యాల వెనుక ఉన్న ట్రోల్ నెట్వర్క్ను కనుగొంటారు. రీనా లైవ్ వెళుతుంది. బాధితులను తాము సహాయం చేస్తున్న ఇతర మత ప్రజలు ఎలా ఆదరిస్తున్నారో చూపుతుంది. ఇది వైరల్ అవుతుంది. నివృత్తి పొందిన న్యాయమూర్తి సేన్ పాత కేసును తిరిగి ప్రారంభించి కుట్రల వెనుక ఉన్నవారిని బయటపెడతారు. ఆరీఫ్ నాయకత్వంలో యువతీ యువకులు కలిసి శాంతి సందేశ చిత్రాలు గీయడం మొదలు పెడతారు. ప్రేమ మరియు ఐక్యత చిగురిస్తుంది. మతం మానవతకు అవరోధం కాదు, అసత్యమే నిజమైన శత్రువు.
Please subscribe my channel.